హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మా సన్నజాజులు అయితే చూడండి ఎన్ని పూస్తున్నాయో, ఒక్కసారి ఎక్కువ అయ్యాయి. చాలా బాగున్నాయండి. మంచి స్మెల్ అండి, చాలా బాగున్నాయి. స్మెల్ అయితే చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, మొగ్గలు పువ్వులు చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ సీతాకోక కాదు, ఏదో చిన్నది, ఆ పువ్వుల స్మెల్ గల కొంచెం బటర్ఫ్లై లాగా ఉంది. దాన్ని ఏమంటారో తెలీదు. నేనైతే ఈరోజు ఈవినింగ్ వాటర్ వేయడానికి వచ్చాను. చూడండి ఎండకి ఎలాగైపోయాయో, బాగా వడిలిపోయాను నేను. మల్లె మొగ్గలు అయితే ఇంకా వస్తున్నాయి. అలాగే మా అప్పుడు ఒక కొత్త మొక్క వేశాను, ఇంతవరకు పువ్వులు అస్సలు రాలేదండి. మొగ్గలు వచ్చి రాలిపోయి చూడండి ముద్దగా ఉంది ఇది, చాలా బాగుంది. రేపటికి వీడుతుంది అనుకుంటున్నాను. రేపటికి ఇవండి, ఇవి కూడా వీడుతాయి. ఇంకా పువ్వులు అయితే ఉన్నాయండి, చాలా బాగున్నట్టున్నాయి. పూసాక చూడాలి. ఇంకా సమ్మర్ కదా, వైట్ గులాబీ అలాగ ఉంది. మా జామకాయలు ఎప్పుడెప్పుడు పెరుగుతాయా అని చూస్తున్నాను. ఎప్పుడెప్పుడు పెరుగుతాయా, ఎప్పుడెప్పుడు తింటామా అనేసి ఎదురు చూస్తూ ఉంటున్నాను. చూడండి ఎండలకి ఎలాగైపోయిందో. సంపంగి అయితే అక్కడ ఒక మొగ్గ ఉంది, లేదా చూసారా ఇక్కడ ఒకటి ఉందండి. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి. కిందవైతే కట్ చేసేస్తానండి. కింద ఒక్క మొగ్గ కూడా రాలేదు. ఏమో వస్తుందేమని ఉంచాను కానీ వేస్ట్, ఇప్పుడు కట్ చేసేస్తాను. ఇంకా మాది నిమ్మ మొక్క మొగ్గలు రాలేదు, పువ్వులు రాలేదండి. ఎప్పుడు వస్తుందో ఏంటో. కృష్ణ మనోహర్ మొక్క అయితే ఇలా కట్టేసానండి, పైకి ఇలాగ ఎక్కించేద్దామనేసి ఇలా కట్టాను. ఇంకా ఇవైతే బాగున్నాయండి, చాలా బాగున్నాయి, బాగా పూస్తున్నాయి కదా. చూడండి బాగా పూస్తాయి. కాశ్మీర్ గులాబీ. ఇక్కడైతే డిసెంబర్ మొక్క వేసానండి, వైలెట్ కలర్ అన్నారు. రెండు మొక్కలు వేసాను, రెండు బాగానే ఉన్నాయండి, చిగుళ్ళు వచ్చాయి. సో చూద్దాం పువ్వులు ఎలా వస్తాయి అనేది. ఇంకా ఇవన్నీ చూసారు కదా, పల్లకి, కొబ్బరి చెట్లు, చిన్న హౌసు, దానిలో ఒక ఉమెన్ ఇంకా బిందె పట్టుకొని నీళ్ళు తెస్తున్నట్టుగా. ఇంకా దీనిలో వచ్చి చేపలు, చేప పిల్లలు రెండు వేసాను. ఇంకా ఇక్కడ ఒకటి వేసాను, ఇంకా బాతులు కూడా వేసాను. అది వాటర్ లాగా వేసానండి. ఇంకా అక్కడ సన్ను ఎడ్ల బండి ఇలాగైతే వేసుకున్నాను.
ఇదైతే ఎప్పుడు పోస్తుందండి. ఎవరైనా కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసుకుంటే ఈ ప్లాంట్ అనేది తెచ్చుకుని పెట్టుకోండి. చాలా బాగుందండి, చాలా చాలా బాగా పోస్తుంది. మా గార్డెన్ వీడియోలో ఎప్పుడు చూసినా దీనికి పువ్వులు ఉంటూనే ఉంటాయండి. చూడండి ఎంత బాగుందో, కలర్ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ కలర్లో సూపర్గా ఉన్నాయి. అటువైపు చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో. ఇది కంపల్సరీ మొక్క తెచ్చుకోండి ఎవరైనా సరే. నేనైతే తెచ్చిన నుంచి ఒకేలా పోస్తుందండి. ఇంకా మట్టి కూడా వేయాలి, సగం ఉందండి, ఫుల్గా కూడా లేదు. ఇక్కడ చూసారా ఈ గోడలు ఎంత అనేది కనిపిస్తుంది. మట్టి అయితే అదే చెప్పాను, ఒక అతనికి బండితో తెస్తారండి మా ఊరు దగ్గరలోన. తెచ్చాక మట్టి అయితే వెయ్యాలండి, చాలా తక్కువ ఉంది ఇటువైపు అయితే. ఇంకా చామంతులు అయితే తీయాలి, తీసివేస్తాను. ఇంకా మిరప మొక్క అయితే మిరపకాయలు వచ్చాయి. పాత చెట్టు కదా, చిన్న చిన్న వచ్చాయండి. దానికి బలం చాలేదేమో, బూస్టింగ్ ఇవ్వాలి. ఇవి వచ్చి ముద్దవి చాలా బాగా పోస్తున్నాయండి, ఎక్కువ ఉన్నాయి పువ్వులు అయితే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఇది వచ్చి పింక్ పువ్వులు వచ్చాయి. ఇంకా మందారాలు మొన్న సీడ్స్ వేసాను కదా తోటకూర, చాలా బాగా వచ్చాయి కదండి. ఇంకా ఫుల్గా వచ్చేటప్పుడు వీడియో పెడతాను. ఇది క్యారెట్ మేము తెస్తే అది మొక్కలా బాగా వచ్చింది, అందుకని చెప్పని ఎప్పుడూ వేయలేదు కదా, చూద్దామనేసి వేసాను. చూడాలి మరి, నాకైతే తెలీదు. ఇంకా మందారం, ముద్ద మందారం ఇక్కడ ఒకటి ఉంది, ముద్ద మందారం చూడండి ఎంత బాగున్నాయో. చిన్న ఇరుకులో ఒక పువ్వు వచ్చింది చూడండి, ఇది కూడా బాగా పోస్తుంది, రేపు కూడా పోస్తుంది. ఇవండి మా మారేడు చెట్టు. ఈ గులాబీ చూడండి అస్సలు బాగాలేదు, కట్ చేయాలి. ఇవన్నీ కటింగ్ అయితే అయ్యాయి, చిగుళ్ళు అయితే ఇంకా రాలేదు. ఇవి సమ్మర్లో కూడా చిన్న చిన్న వచ్చాయండి, బాగా వచ్చాయి, చిన్న చిన్నవి చిట్టు గులాబీలా వచ్చాయి. మా లిల్లీ చూడండి నాకన్నా పైకి వెళ్ళిపోయింది. ఇది కూడా మంచి స్మెల్ అండి. మా గార్డెన్లో మూడు అండి మంచి స్మెల్ వస్తాయి. మల్లెపూలు అంటే పూయలేదు, అలాగే వీరజాజులు, సంపింగి, లిల్లీ. ఈవినింగ్ టైంలో చాలా మంచి స్మెల్తో బాగుంటుందండి. ఇంకా దీనిలోన మీషోలో బుక్ చేసిన కొన్ని సీడ్స్ వేసానండి, వస్తాయా రావని చూడాలి. ఆ రెండిట్లో వేసాను.
ఇంకా దీనిలో చుక్కకూర, పాలకూర వేసాను కదా, ఇదైతే రాలేదు. ఇదైతే జస్ట్ కనిపిస్తుంది, చిన్నగా కనిపిస్తుందండి. ఇవన్నీ వచ్చాక మీకు ఎలా వచ్చాయి ఏంటని వీడియో పెడతాను. ఇదండి మా గార్డెన్. మర్చిపోయాను, మీకు ఇంకోటి చెప్పలేదు. నేనైతే ఈరోజు మొక్కలకి ఏమి ఇవ్వాలనుకుంటున్నానంటే మజ్జికి కొబ్బరి నూనె అండి. కొబ్బరి నీళ్ళు కాదు, కొబ్బరి నూనె. ఆయిల్ అయితే మొత్తం ఎక్కువే కలిపాను. కలిపేసి బాగా కవ్వంతో గిలక్కొట్టాను. కొట్టేసి ఇప్పుడు మొక్కలకి ఇవ్వాలనుకుంటున్నాను. ఇంకా చిన్న చిన్న వేస్ట్ అన్నీ కొంచెం రైస్ మిగిలిపోతే ఆ పక్కనే వేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇది పచ్చిమిర్చి, ఇది పైకి వస్తాయండి కాయలు, చిన్న చిన్నవే బుడంకాయల పైకి వస్తాయి. ఇప్పుడు వేస్తాను ఇది కూడాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.